Welcome to New T V Telugu. ఇప్పుడు ఏపీ టాప్ టెన్ చూద్దాం. ఉమామహేశ్వరనాయుడు ఇంటిపై రాళ్ల దాడి. కళ్యాణదుర్గం వైసీపీ సీనియర్ నేత ఉమామహేశ్వరనాయుడు ఇంటిపై రాత్రి కొందరు రాళ్ల దాడి చేశారు. రాళ్ల దాడిలో ఇంటి అద్దాలతో పాటు మూడు కార్ల అద్దాలు పగిలిపోయాయి. కళ్యాణదుర్గం ఎమ్మెల్యేగా గెలుపొందిన సురేంద్రబాబు ఆధ్వర్యంలో విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. ర్యాలీ ఉమామహేశ్వరనాయుడు ఇంటి ముందు వెళ్తున్న సమయంలో కొందరు రాళ్ల దాడి చేశారు. పోలీసులు దర్యాప్తు చేపట్టారు. కళ్యాణదుర్గం పట్టణంలోని డీఎస్పీ కార్యాలయంలో జిల్లా ఎస్పీ గౌతమిశాలి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఎస్పీ మాట్లాడుతూ జిల్లాలో ఎక్కడైనా గొడవలకు పాల్పడితే వారిపై కేసులు నమోదు చేస్తామన్నారు. గవర్నమెంట్ ప్రాపర్టీ కానీ ప్రైవేట్ ప్రాపర్టీ పైన నష్టం చేసే వారిపై కేసులు నమోదు చేసి వారిపై కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. గ్రామాలలో ఎవరైనా అల్లర్లకు పాల్పడితే వారిపై కేసులు నమోదు చేసి చర్యలు తీసుకుంటామన్నారు. రాష్ట్రంలో ఐదేళ్ల వైసీపీ పాలనకు ప్రజలు తగిన బుద్ధి చెప్పారని దుమ్మలపేట పదవ వార్డు టీడీపీ ఇన్ఛార్జ్ చోడుపల్లి సతీష్ పేర్కొన్నారు. కాకినాడలో కాకినాడ కొండబాబు ఇంటి వద్ద పార్టీ నాయకులు, కార్యకర్తలు సంబరాలు నిర్వహించారు. సతీష్ ఆధ్వర్యంలో మత్స్యకారులు భారీ ఎత్తున ర్యాలీగా కొండబాబు మద్దతు పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో సామాన్యులకు సంక్షేమ పాలన కూటమి ప్రభుత్వంతోనే సాధ్యమన్నారు. కాకినాడ ప్రభుత్వ సామాన్య ఆసుపత్రిలో రోగులకు మెరుగైన వైద్యం అందించడం జరుగుతుందని Kakinada G G H superintendent doctor Lavanya Kumari పేర్కొన్నారు. కాకినాడ జీజీహెచ్లో ముప్పై లక్షలతో ఏర్పాటు చేసిన లిఫ్ట్, దాతలు ఇచ్చిన బెడ్స్ ను ఆమె ప్రారంభించారు. ఉదయం సందర్భంగా ఆమె మాట్లాడారు. కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రిలో రోగుల సౌకర్యార్థం ముప్పై లక్షల రూపాయలతో లిఫ్ట్ను ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. కూటమి ధర్మంతో ఎమ్మెల్యే వేగుల జోగేశ్వరరావు గెలుపుకు విశేష కృషి చేసిన జనసేన పార్టీ ఇన్ఛార్జ్ వేగుల లీలాకృష్ణకు నియోజకవర్గ జనసేన టీడీపీ నాయకులు, కార్యకర్తలు అభినందనలు తెలియజేశారు. కూటమి శ్రేణులు అందరూ ఆయనకు పూలమాలలు వేసి శాలువాతో ఘనంగా సత్కరించారు. కూటమి ఇంత అపూర్వమైన మద్దతు ఇచ్చిన రాష్ట్ర ప్రజలందరికీ లీలాకృష్ణ తన కృతజ్ఞతలు తెలిపారు. ఎచ్చెర్ల మండలంలోని ధర్మవరం శాఖ గ్రంథాలయంలో వేసవి విజ్ఞాన శిబిరంలో భాగంగా ఉదయం విద్యార్థులకు డాన్స్, ఆటల పోటీలు నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రంథాలయ సహాయకులు భట్న సూర్యనారాయణ మాట్లాడుతూ విద్యార్థులు విద్యతో పాటు క్రీడల్లో కూడా రాణించాలని, క్రీడల్లో రాణిస్తే మంచి భవిష్యత్తు ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ముప్పై ఐదు మంది విద్యార్థులు పాల్గొన్నారు. గంపలగూడెం మండలం పెనుగొలనులో రాష్ట్రంలో కూటమి విజయం సాధించినందుకు విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. గ్రామ పంచాయతీ ఆఫీస్ నుంచి పెద్ద ఎత్తున పార్టీ అభిమానులు ప్రధాన వీధుల గుండా మెట్టగుట్ట శ్రీ శేషాచల శ్రీనివాస స్వామి దేవస్థానం వరకు పార్టీల జెండాలు పట్టుకుని ర్యాలీ నిర్వహించారు. ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. చంద్రబాబు కుటుంబంపై తప్పుడు విమర్శలు చేసిన వారిని వదిలే ప్రసక్తే లేదని టీడీపీ నేత బుద్ధా వెంకన్న అన్నారు. విజయవాడలో ఆయన మీడియాతో మాట్లాడుతూ ఇచ్చాపురం నుండి కూటమి విజయం మోడీ, చంద్రబాబు, పవన్ కు అంకితం అని అన్నారు. ప్రజలు క్యాండిడేట్లు చూడలేదని, ఈ ముగ్గురు మొనగాళ్ళనే చూశారని అన్నారు. ఇచ్చాపురం నుండి చిత్తూరు వరకు ఎవరు బీఫామ్ ఇస్తే వారు అసెంబ్లీ ఉంటారని చంద్రబాబుకు ముందే చెప్పానని అన్నారు.
ఎన్టీఆర్ జిల్లా విజయవాడ బీజేపీ ఇన్ఛార్జ్ నూతలపాటి బాలా ఏర్పాటు చేసిన సమావేశానికి టీడీపీ ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ పాల్గొన్నారు. ఈ సమావేశానికి వసంత కృష్ణప్రసాద్ రావడంతో బీజేపీ నాయకులు మర్యాదపూర్వకంగా ఆహ్వానించడంతో పాటు అభినందించారు. ఎన్నికల నేపథ్యంలో తెదేపా, జనసేన, బీజేపీ కూటమి పార్టీలు ఇచ్చిన హామీలను తప్పక నెరవేర్చి సుపరిపాలన కొనసాగిస్తామని పొన్నూరు ఎమ్మెల్యే ధూళిపాల నరేంద్ర కుమార్ అన్నారు. డీవీసీ కళ్యాణ మండపంలో మీడియా సమావేశంలో మాట్లాడారు. ప్రత్యేకంగా పొన్నూరు నియోజకవర్గం అభివృద్ధిపై దృష్టి సారిస్తానని హామీ ఇచ్చారు. అఖండ మెజారిటీతో గెలిపించిన ప్రజలకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. సమావేశంలో కూటమి నాయకులు పాల్గొన్నారు.